దేశవ్యాప్తంగా గిరిజనులు చేసినటువంటి పోరాటాల్లో ఈ ప్రాంతంలో, అంటే ఇప్పుడు ఈ తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా పోరాటాలు చాలా ప్రసిద్ధమైనటువంటివి. అంతేకాకుండా దేశంలోనే ఎక్కడా కూడా ఒక వ్యక్తి పేరు మీద, అంటే కారం తమ్మన్న దొర అనే వ్యక్తి పేరు మీద 1840 నుంచి 1880 వరకు సుదీర్ఘ కాలం పాటు 40 సంవత్సరాల పాటు గెరిల్లా పోరాటం, సాయుధ పోరాటం ఎక్కడ దేశంలో ఎక్కడా జరగలేదు. అక్కడ ఈ ఇప్పుడున్న అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రాంతంలో తప్ప. ఎందుకంటే 40 సంవత్సరాలు సుదీర్ఘకాలం బ్రిటిష్ వాళ్ళు అణిచివేయకుండా, పట్టుకోకుండా ఏ ఉద్యమం కూడా సాగలేదు. అంత సుదీర్ఘకాలం జరిగినటువంటిది కారం తమ్మన్న దొర ఆధ్వర్యంలోనే ఈ ప్రాంతంలో జరిగింది. ఇక్కడ ఈ నెల 15వ తారీఖున జన్జాతీయ గౌరవ దివాస్ పేరుతో మొత్తం అన్ని ఐటీడీఏలు, ఆంధ్రప్రదేశ్లోని అన్ని ఐటీడీఏలో కూడా, అన్ని ఐటీడీఏలోని బిర్సా ముండా జయంతోత్సవాలు జరిగాయి. అది ఆ ఉత్సవాలని మేము సమర్థిస్తున్నాం. ఆ ఉత్సవాలు జరగటం ప్రశంసనీయమే. కానీ అదే సమయంలో ఇక్కడ ఏం జరగాలంటే ఈ ప్రాంత ITDA, Rampachodavaram ITDA project officer, KR Puram ITDA project officer, వీళ్ళిద్దరూ కూడా ఈ ప్రాంతంలో అంతకన్నా ఎక్కువ ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తుల పేర్లని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి పంపించి ఉండాల్సింది. అది చాలా కాలంగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇప్పటివరకు కూడా అలా పంపించలేదు. ఎందుకంటే కారం తమ్మన్న దొర దేశంలోనే 1840 ఆ ప్రాంతంలోనే ఇక్కడ రంప ప్రాంతంలో ఉద్యమం స్టార్ట్ చేసి 12 మంది బ్రిటిష్ వాళ్ళని చంపి అక్కడి నుంచి అలా వెళ్ళినటువంటి వ్యక్తి. అలాగే మీకు ద్వారబంధాల చంద్రయ్య లాంటి వాడు కూడా 1879లో అడ్డతీగల పోలీస్ స్టేషన్ మీద ధ్వంసం చేసి అతను కారం తమ్మన్న దొరను కలవడానికి వెళ్ళాడని చెప్పేసి చరిత్ర ఉంది. అంటే అంత సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసినటువంటి కారం తమ్మన్న దొర పేరు, తమ్మన్న దొరని ప్రభుత్వాలు కానీ ఎవరు ఐటీడీఏ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేయడంలో విఫలమయ్యారు ఇప్పటివరకు. ఇప్పటికైనా ఆయనకు తగిన గౌరవం ఇవ్వాలని కోరుతున్నాం. అదే టైంలో ప్రభుత్వం రంపచోడవరం కేంద్రంగా కొత్త జిల్లా ప్రకటిస్తామని చెప్పేసి గతంలో ప్రకటించారు, ఇంకో అదనపు జిల్లా ఇస్తున్నామని. దాన్ని కారం తమ్మన్న దొర జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదే సమయంలో వెస్ట్ గోదావరి ప్రాంతంలో పోలవరం మండలంలో కారుకొండ సుబ్బారెడ్డి, కొరటూరు గ్రామానికి సంబంధించిన కారుకొండ సుబ్బారెడ్డి, అతను పెద్ద పోరాట యోధుడిగా బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తి. ఆయన్ని 1858లో ఉరితీశారు. ఆయనతో పాటు మీకు ఆ బుట్టాయిగూడెంలో ఉరితీశారు. ఆయనతో పాటు 35 మందికి అప్పట్లో గుంటూరులో సెంట్రల్ జైలుకి పంపించి జీవిత ఖైదు విధించారు. 8 మంది అనుచరుల్ని పోలవరంలో ఉరితీశారు. మరో 8 మందిని అండమాన్ పంపించారు. అంటే వీళ్ళందరి వివరాలు ప్రభుత్వం దగ్గర లేవు. ఈవేళ కేంద్ర ప్రభుత్వం వేసిన సావనీరులో ఇలా ఇంతమందిని పంపించారని ఉంది, కానీ వాళ్ళ వివరాలు కూడా ప్రభుత్వం ఇప్పటివరకు కూడా సేకరించలేకపోతుంది. ఇప్పుడు ఇంత త్యాగం చేసినటువంటి ఈ వీళ్ళ పేర్ల మీద, ఈ కారుకొండ సుబ్బారెడ్డి పేరు మీద కేఆర్పురం ఐటీడీఏకి కారుకొండ సుబ్బారెడ్డి పేరు పెట్టాలని, అలాగే ఇక్కడ తమ్మనదొర ఆధ్వర్యంలో ఆయన అనుచరులు ఎంతమంది పాల్గొన్నారు, అలాగే అక్కడ సెంట్రల్ జైలుకి పంపించిన వాళ్ళు, ఉరి తీయబడ్డ వాళ్ళు, కారుకొండ సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో జరిగినటువంటి పోరాటంలో వాళ్ళందరి వివరాలు కూడా ప్రభుత్వం సేకరించాలి. వాళ్ళ పేరు మీద ఒక స్తూపాన్ని అనేది నిర్మించాలి. వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటనేది వేళ చూసి వాళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పేసి ప్రధానంగా రంపచోడవరం కేంద్రంగా అల్లూరి సీతారామరాజు జిల్లాని రెండుగా విడగొడుతున్నారు కాబట్టి ఈ కారం తమ్మనదొర జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా డిమాండ్ చేస్తున్నాం.